త్రివేణి రెండవ అధ్యాయము దివ్యకిరణము. మాస్టర్ సివివి. శ్రీవారిని గూర్చి ధ్రువనాడిలో బ్రహ్మం సోయం మహాత్మా మునిజన మహితో బ్రహ్మతుల్యావతారః సాక్షాత్ బ్రహ్మ ప్రభావః ప్రణత నిజజనాన్ స్వాత్మతుల్యాన్ కరోతి. శ్రీ మాస్టర్ గారు బ్రహ్మాంశమున జన్మించిన మహాత్ములు, బ్రహ్మతో సమాన మహత్తు కలవారు. తమను నమ్మి తమకు నమస్కరించిన వారిని తమ ఎంత వారినిగా చేయగల మహత్తు కలవారని ఆ శ్లోక భావము. కుంభకోణములో మేనత్తగారింట శ్రీ కంచుపాటి వెంకట్రావు గారి ఇంట శ్రీవారి జననం ఆగస్టు 4, 1868 విభవనామ సంవత్సర శ్రావణ బహుళ పాడ్యమి ధనిష్టా నక్షత్రం నాడు జరిగినది. కృష్ణామండలం కంచుపాడు గ్రామము నుండి శ్రీవారి పూర్వీకులు దక్షిణాదికి 200 సంవత్సరములకు పూర్వము వలస వెళ్ళిరి. కుంభకోణంలో చాలా శ్రీమంతులుగా జమీందారులుగా వర్తించిరి. దివ్యజ్ఞాన సమాజములో అతి ముఖ్యులగు సభ్యులుగా నుండిరి. 1910లో కనిపించిన తోకచుక్క హేలిస్ కామెట్ మే నెలలో భూమికి దగ్గరగా వచ్చినది. భూమి ఆ తోకచుక్క తోవలో నుండి పయనించినది. అలా భూమి తోకచుక్కను దాటి వెళ్ళు సమయమున ఆకాశము నుండి కాంతి దిగివచ్చి కుంభకోణంలో తమ ఇంట గదిలోనున్న శ్రీ మాస్టర్ గారిలో ప్రవేశించినది. ఆ కాంతి ప్రభలకు కన్నులు మిరుమిట్లు కొనినట్లయి పరవశులైపోయినారు. కొంతకాలమునకు శ్రీవారికి మామూలు ప్రజ్ఞ వచ్చింది. ఆ సమయమున కుంభకోణములోని వారికి ఏదో దివ్యకాంతి అచటికి రావడం, ఆ ప్రదేశము నుండి ఏదో వింత శబ్దము ఇంటిలోని వారికి వినిపించడం జరిగింది. ఏదో కొత్త ఫ్యాక్టరీ ఇచట పనిచేస్తున్నదని అచటి వారు మొదట భ్రమపడిరట. ఆ సంఘటన జరిగినప్పటి నుండి శ్రీ సివివి గారి ద్వారా ఆరిజిన్ నుండి కొత్త వికాసము బయలుదేరినది. కొత్త భావాలు ఆరంభించాయి. శ్రీవారికి దివ్యజ్ఞానం కలిగింది. వారి నుండి న్యూ డైరెక్ట్ లైన్ వర్కింగ్ ప్రారంభమైనది. నూతన యోగమును స్థాపించిరి. దానికి భృక్తరహిత తారక రాజయోగము అని పేరిడిరి. సమాధి స్థితిలో కొత్త విషయములు తాము తెలుసుకొని వారి సతీమణి ద్వారా ట్రాన్స్లో నుండి యోగ విషయములను సేకరించి ఇంద్రియాతీత దివ్యశక్తులను సంపాదించి శిష్యులను అంటే మీడియంస్ను చేర్చి వారందరినీ యోగానుష్ఠాన పరులనుగా చేసిరి. ఆ శిష్యులకు వరుసగా ఎన్నెన్నో ప్రార్థనా విధానములను నేర్పి సాధన చేయించిరి. ఆ సాధనా విశేషములనే కోర్సులు అని పిలుస్తుంటారు. కోర్సులు అన్నీ చేయించిన తరువాత శ్రీ మాస్టర్ గారు, మీరిక కోర్సులు చేయనక్కరలేదు, నా పేరును ఉచ్చరించి మాస్టర్ సివివి నమస్కారం అని అనుకొనండి. మీకు జరగవలసిన యోగక్రియ జరుగుతుంది, ఫలం లభిస్తుంది. ఇటుపైన ఈ యోగములో చేరిన వారు ఈ కోర్సులు చేయనక్కరలేదు. అది ఇప్పటి వరకు ఎక్స్పెరిమెంటుగా చేయించినాను. తరువాత వచ్చి ఈ యోగములో చేరిన వారు ఈ ఎక్స్పెరిమెంట్ తాలూకు కోర్సులను చేయనక్కరలేదు. నా నామాక్షరములలోనే ఈ కోర్సుల సారాంశము ఇమిడియున్నది అని సెలవిచ్చినారట. శ్రీ మాస్టర్ గారి ఆజ్ఞను మీడియములందరూ శిరసావహించిరి. కోర్సులు వగైరాలు చేయుట విరమించిరి. మా గురువర్యులు శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారు మాకిలా సెలవిచ్చిరి. వారి శిష్యులలో చాలామంది చాలాసార్లు శ్రీ శాస్త్రి గారిని ఈ విషయమై ప్రశ్నించిరి. ఇతరులు ఇనిషియేషన్ అంటే శిష్యతానుగ్రహత అని ఇస్తున్నారు, కోర్సులు చేయిస్తున్నారు, మరి తమరు మాకు ఇంతవరకు ఏమీ ఇవ్వలేదు, ఇవ్వండి అని అడిగేవారు. శ్రీ శాస్త్రి గారు, నేను మీకేమీ ఇవ్వలేదా? మీరు నమస్కారం చేసుకుంటున్నారు. మొట్టమొదట మీరు నమస్కారం చేసుకొనుటయే ఇనిషియేషన్ అని గ్రహించండి. శ్రీ మాస్టర్ గారికి నమస్కరించుచున్నారు కదా, అదే అన్ని కోర్సుల సారాంశము. మీకు కావలసింది, మీకు నేను ఇవ్వవలసింది ఆ మాస్టర్ ఒక్కటే అని ఆయన సమాధానం చెప్పెడివారు. శ్రీ శాస్త్రి గారి శిష్యుల మగు మా ప్రాక్టీస్ అంతా ఆ పద్ధతినే జరిగింది, జరుగుచున్నది. శ్రీ ఎంఎన్ గారు ఇతర మీడియములు మొదట చాలా కాలంగా ఈ పద్ధతినే ప్రాక్టీసు చేసిరి. తరువాత శ్రీ ఎంఎన్ గారు మరలా కోర్సులను శ్రీ కుటుంబరావు గారు వగైరాల ప్రార్థనపై ఇవ్వటానికి ఆరంభించినారు.